ఓకే, హలో అన్న, మీ పేరు?
హలో అఖిల్.
ఓకే, జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారు, చంచల్గూడ జైలుకు పంపించారు రిమాండ్ నుండి.
అవునండి,
మీ అభిప్రాయం ఏంటన్నా?
అతను మంచి కొరియోగ్రాఫర్ అండి. ఇన్ని రోజుల నుంచి కూడా one of the famous choreographer Jani master గారు. ఏంటంటే రీసెంట్గా మనకి తనకు ఒక పాటకి నేషనల్ అవార్డు కూడా రావడం జరిగింది. ఇంత ఎదుగుతున్న సమయంలో, కెరీర్ పీక్స్కి వచ్చిన సమయంలో జనసేనలో కూడా యాక్టివ్ మెంబర్ ఉన్నాడు. రేపో మోపో ఏదైనా నామినేటెడ్ పదవి ఏదో వచ్చే అవకాశం ఉన్న ఇంత కెరీర్ పీక్స్ టైంలో ఇటువంటి అభియోగం మోపబడి జైలుకి వెళ్లాల్సి రావడం చాలా బాధాకరం. రీసెంట్గా ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఒప్పుకోవడం జరిగిందండి.
రీసెంట్గానే తప్పు ఒప్పుకున్నట్లుగానే బయటకు వచ్చింది న్యూస్.
అవునవునండి, ఇది గత మధ్యాహ్నమో ఉదయం చూసామండి. తన నేరంగ గారు ఎప్పుడైతే తన మీద నేరం ఆరోపించారో, ఎప్పుడైతే అమ్మాయి వచ్చి కేసు ఫైల్ చేసిందో అప్పుడు అమ్మటనే పారిపోవటం, 2 రోజుల నుంచి పరారులు ఉన్నప్పుడే ఇండైరెక్ట్గా నేను తప్పు చేశానని ఒప్పుకున్నాడండి. ఇప్పుడు అఫీషియల్గా పోలీసుల ముందు అంగీకారం తెలిపాడు. అమ్మాయిలు కూడా ఏంటంటే ఎప్పుడో జరిగిన, ఇప్పుడు 4-5 ఇయర్స్ బ్యాక్ జరిగితే అప్పుడు ఎప్పుడో జరిగితే ఇప్పుడు వచ్చి కేసు ఫైల్ చేయటం ఏందండి? Jani Master గారు తప్పు చేశారు, దానికి తగ్గట్టుగానే చట్టపరంగా శిక్షలు పడితే అది వేరే విషయం అండి. అమ్మాయిలు కూడా ఏంటంటే తన మీద ఎప్పుడైతే ఇట్లాంటి జరుగుతాయో వెంటనే వచ్చి 1 or 2 డేస్లో వచ్చి పోలీసులకు ఎందుకు కంప్లైంట్ చేయట్లేదు అంటే ఈ 4-5 ఇయర్స్ ఎందుకు ఆగినట్టు?
కానీ కొంతమంది
అంటే ఏ లబ్ధి పొందాడు Jani Master నుంచి, ఏ లబ్ధి పొందింది అమ్మాయి, ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చిందండి?
కానీ ఇన్ని సంవత్సరాల నుండి రాకుండా అమ్మాయి ఇప్పుడే బయటికి రావడానికి గల కారణాలు, బయట ఆమె వెనకాల చాలా మంది ఉన్నారు పెద్దవాళ్ళు, ఆమెతో కావాలని ఇలా చేయించారు అంటున్నారు.
అవునండి, వెనకాల నుంచి ప్రోత్సాహం అనేది ఇప్పుడు బలంగా చేకూరి ఉండిందండి. అంటే వాళ్ళిద్దరి మధ్య అంగీకారం, ఇప్పుడు దాకా Jani Master గారు ఏమందించారో, ఏం పాజిటివ్ పాయింట్స్, ఏ లబ్ధి చేకూరింది ఆ అమ్మాయికి, ఏ లబ్ధి ఉందో ఇప్పుడు దాకా, ఇప్పుడు ఏ లబ్ధి అనేది ఇప్పుడు బ్రేక్ అయి ఉండొచ్చండి. ఇంకోవైపు కూడా వెనకాల నుంచి కూడా నెగిటివ్ ఫోర్సెస్ అనేది బాగా అమ్మాయికి బాగా హెల్ప్ చేయడం జరిగిందండి.
అంటే Jani Master లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టేనన్న ఈ విషయంతో?
100% అండి. Jani Master ఇప్పుడు నేరం కూడా అంగీకరించాడు. 100% ఇప్పుడు కేసు ఫైల్ అయిపోయి జైల్లో 100% పెడతారండి. కెరీర్ అనేది చాలా ఇప్పుడు చాలా పీక్ స్టేజ్లో ఉన్నాడండి. ఒక కొరియోగ్రాఫర్గా ఒక నేషనల్ అవార్డు వచ్చిన సినిమాకి.
అవును. ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా ఆయనే.
అవునవునండి, ఇంత పీక్స్ ఉన్న టైంలో ఏంటంటే ఎవరికైనా సరే చాలా బాధగా ఉంటుంది. తన ఫ్యాన్స్ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ 100% ఇది నిరూపితం అయింది కాబట్టి జైల్లోకి వెళ్ళడం కన్ఫర్మ్ అండి.
మళ్ళీ సినిమాలకి ఇక రాడనే బాయ్ బాయ్ చెప్పిండని అనుకోవచ్చా?
బాయ్ బాయ్ చెప్పినట్టు ఫస్ట్ జైల్లో పెడతారు కండి, దాని తర్వాత ఇంకా what is what next
ఆయన బయటకు వచ్చాక మళ్ళీ కెరీర్ ఏమన్నా మళ్ళీ స్టార్ట్ అయ్యే అవకాశం అంటే కొత్తగా ఏమన్నా?
ఉంటుందండి. టాలెంట్ ఎక్కడ పోతుందండి? టాలెంట్ ఎప్పుడు టాలెంట్ అయినా కాకపోతే కొన్నేళ్ళు రెస్ట్ ఉంటుందండి జైల్లో ఉన్నంతకాలం. జైలు తర్వాత
Jani Master తర్వాత మీ రిమైనింగ్ కొరియోగ్రాఫర్స్ మీద కానీ వేటు పడే అవకాశం ఉంది అని అంటున్నారు బయట.
అట్లేముండదండి. Jani Master ఇప్పుడు ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళదండి. తను ప్రొఫెషనల్గా మంచి కెరీర్ ఉన్న వ్యక్తి, మంచి టాలెంట్ ఉన్న వ్యక్తేను. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగినాక దీని ఎఫెక్ట్ అనేది ఎవరి మీద పడదండి.
కానీ కొంతమంది ఏమంటున్నారు, ట్విట్టర్లో పోస్టులు చేస్తున్నారు, not only Jani master, ఇంకా ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు ఇలాగ, ఏమంటే బయటకు వచ్చి చెప్పట్లేదు వాళ్ళు భయపడి, ఎందుకంటే చాలా చాలా పెద్దవాళ్ళు ఉన్నారని.
అవునండి, బయటకు వచ్చి చెప్తేనే కదా తెలిసేది, చెప్పకపోతే అది ఇంకా లేనట్టే భావిస్తారండి ఎవరైనా. ఇప్పుడు ఎవరు తెలుసు, ఎవరు శేఖర్ మాస్టర్ మీద ఉండొచ్చేమో, ఎవరికి తెలుసు తెలియదు కదండి. బయటకు వచ్చి ఎవరైనా చెప్తేనే ఇప్పుడైనా సరే 4-5 ఇయర్స్ నుంచి జరుగుతుందని ఈ విషయం ఎవరు తెలియదు. Jani Master మీద ఇంత అనుమానం కూడా ఎవరికనేది రాలేదు. ఇప్పుడు వచ్చి అమ్మాయి 3 days back చెప్తే తెలిసింది. అట్లని ఎవరి మీదైనా, కొరియోగ్రాఫర్ మీదైనా కాదు, ఒక యాక్టర్ మీద కానీ ఎవరి మీదైనా సరే ఒక అమ్మాయి ఇమీడియట్గా వచ్చి ఒక కేసు ఫైల్ చేయటం, ఇమీడియట్గా వచ్చి రెస్పాండ్ అయితేనే మనకు బయటకు తెలుస్తుందండి. ఇది
అమ్మాయికి కూడా చాలా సపోర్ట్ పెరుగుతుంది, దాన్ని ఎలా చూస్తారు?
పెరుగుతుంది, మంచిదే కదండి పెరగటం. ఇంకోవైపు ఏంటంటే ఎమ్మటనే చెప్పాలని కూడా కోరుకుంటున్నామండి, ఇంతసేపు లేట్ చేయకుండా ఏ ఇన్సిడెంట్ జరిగిన ఎమ్మటనే వచ్చి కేసు ఫైల్ చేసి మాకు అన్యాయం జరిగిందని చెప్తే.
అంటే అల్లు అర్జున్ గారు వాళ్ళు కూడా, ఆయన కూడా అంటే మూవీలో ఛాన్సెస్ ఇవ్వడం.
నాడు అల్లు అర్జున్ గారు గతంలోనే చెప్పాడు, ఇంతకు ముందే ఒక బేబీ సినిమా ప్రీ రిలీజ్ అప్పుడే చెప్పాడు సక్సెస్ మీట్లో, తెలుగు అమ్మాయిల్ని ప్రోత్సహిస్తున్నాడు, మన నార్త్ ఇండియన్ నుంచి కాకుండా ఒక బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, ముంబై నుంచి కాకుండా మన తెలుగులో నుంచి కూడా రావాలని అల్లు అర్జున్ గారు గతంలో కూడా చెప్పారు. దాని తగ్గట్టుగానే ఇప్పుడు మంచి ఛాన్స్ దొరికింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన మట్టే తన సంస్థల్లో కానీ తన ఫిలిమ్స్లో కానీ అవకాశం ఇస్తాను అమ్మాయికి అని చెప్పడం, తన అల్లు అర్జున్ ఏ ఉద్దేశంతో అలా చెప్పాడో కానీ చెప్పడం మాత్రం మంచి పరిణామం అండి, మంచి విషయం అది.
ఇలాంటి తప్పు చేసిన వ్యక్తికి ఎలాంటి శిక్ష ఎక్స్పెక్ట్ చేయొచ్చు బ్రదర్?
అంటే అమ్మాయికి ఇప్పుడు వయసు తగ్గట్టుగా ఏ కేసు అయితే చట్టపరంగా ఏ కేసు అయితే పెట్టాలో ఆ కేసు.
పోస్కో కేసు పెట్టాను. పోస్కో.
అమ్మాయి మైనర్, అప్పుడు మైనర్, ఇప్పుడు ఏజ్ ఎంత అమ్మాయిది?
అంటే 60 ఇప్పుడు 21, 16 ఇయర్స్ ఉన్నప్పటి
21. అప్పుడంటే మైనర్ కాబట్టి కంపల్సరీ పోక్సో కేసు అండి.
16 సంవత్సరాల్లోనే తప్పు చేశానని చెప్పేసి ఆయన స్టేట్మెంట్.
ఇప్పుడు 21 అంటే అప్పుడు 3-4 ఇయర్స్ బ్యాక్ అమ్మాయి మైనర్ కాబట్టి ఖచ్చితంగా పోక్సో కేసు పెట్టి దానికి తగ్గట్టుగానే ఎంత శిక్ష అయితే పడాలో అంత శిక్ష పడితే ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఒక కొరియోగ్రాఫర్ కానీ ఇంకెవరైనా సరే ఒక యాక్టర్ ఈ కమిట్మెంట్ విషయంలో ఇట్లాంటి విషయంలో కొంచెం భయపడే అవకాశం ఉందండి. కంపల్సరీ జానీ మాస్టర్కి చట్టపరంగా ఎటువంటి లీగల్గా ఎటువంటి ప్రొసీడ్ అవ్వాలో ఎటువంటి శక్తులు కూడా జానీ మాస్టర్ని కాపాడకూడదని కోరుకుంటున్నామండి.
అంటే ఇప్పుడున్న శిక్షలు సరిపోతాయంటారా, ఏమన్నా చేంజ్ చేయాలంటారా కఠినంగా?
ఇప్పుడున్న శిక్షలు అమలు చేస్తే చాలండి, ఏం తక్కువ శిక్షలు కాదు, అవి అమలు అయితే చాలు. కొత్తగా ఏమి చట్టం ఏం తీసుకురావలేదు. ఇప్పుడు పోక్సో అంటే అది చిన్న కేసు ఏం కాదు, భయంకరమైన కేసు అది. అది అమలైతే చాలండి, అంతకన్నా పెద్ద శిక్ష ఏమి ఉండదు. కొత్తగా ఏమి కేసులు ఏం తేవాల్సిన అవసరం లేదు.
Thanks అన్న.
Thank you.